AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. అందరికీ ముందుగా శుభోదయం. మన AVM NEWS ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తోన్న కరోనా, హైదరాబాద్ నలువైపులా డంపు యార్డులు, సీఎం రేవంత్ రెడ్డి. బడ్జెట్ ప్రిపరేషన్ కోసమే ప్రజాపాలన దరఖాస్తులు, డిప్యూటీ సీఎం భట్టి. ఆరు గ్యారంటీలతో పాటు సంక్షేమానికి కాంగ్రెస్ కట్టుబడి ఉంది. ఇది రాయికల్ విలేకరి చంద్రశేఖరు ఈ యొక్క వార్తను సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మాతృశ్రీ డిగ్రీ కళాశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు. ఇది చౌటుప్పల్ మండల విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తను సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. చౌటుప్పల్ కోర్టును సందర్శించిన జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి జయరాజ్. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తను సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, మండల స్థాయి పదవ తరగతి విద్యార్థులకు క్విజ్ పోటీలు. ఈ యొక్క వార్తను జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం విలేకరి రఘు గారు ఈ యొక్క వార్తను సేకరించి వార్తా ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షురాలు మమత బదిలీ. మరొక ప్రముఖమైన వార్త, రేపు వైభవంగా కుమ్రవెల్లి మల్లన్న కళ్యాణం. ఈరోజు ప్రధాన వార్తలు, రేపు వైభవంగా కుమ్రవెల్లి మల్లన్న కళ్యాణం, వేలాదిగా తరలి వస్తున్న భక్తులు, ఏర్పాటు చేస్తున్న ఆలయ అధికారులు. అంటే ఈరోజు ఏడో జనవరి ఏడవ తేదీ ఈరోజు మల్లన్న వారి కళ్యాణ కార్యక్రమం కుమ్రవెల్లిలో చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతోంది. దీనికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. భక్తులు కూడా వేలాది మంది భక్తులు కూడా ఈరోజు అక్కడికి పెద్ద ఎత్తున తరలి వెళ్తా ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షురాలు మమతా బదిలీ. ఈమె గురించి అందరికీ తెలంగాణ వ్యాప్తంగా తెలియని వ్యక్తి కాదు ఈమె. అంటే గత ప్రభుత్వంలో, గత తొమ్మిదిన్నర సంవత్సరాల ప్రభుత్వంలో ఈమె చాలా కీలకంగా పనిచేసింది. అక్కడ ఈమె ఒకానొక దశలో బదిలీ, అధికారుల బదిలీ అనేది సహజంగా జరిగే కార్యక్రమం. అయితే ఈమె రెండు సార్లు బదిలీ అయినప్పటికీ కూడా కేవలం ఇరవై ఇరవై నాలుగు గంటల లోపే మళ్ళీ తిరిగి ఎక్కడైతే ఈమె కుర్చీ ఉందో, ఎక్కడైతే ఈమె బాధ్యతలు నిర్వహిస్తుందో అక్కడికే మళ్ళీ తిరిగి కూడా బదిలీ, అంటే మళ్ళీ బదిలీ రిటర్న్గా అక్కడికే, అంటే ఆ పోస్టింగ్ మళ్ళీ అక్కడికే ఎక్కడైతే విధులు నిర్వహిస్తుందో అక్కడికే తిరిగి రావడం అనేది ఆమె ఈమె చేసుకున్నటువంటి గొప్ప విషయము. అప్పుడే ఈమె వైరల్గా మారింది. మమత అంటేనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అప్పుడు కీలకంగా ఉంటుండే. ఈమెకు కొంత పెద్ద తలకాయలను కూడా ఈమె సంకలో పెట్టుకుంది. ఈమెకు చాలా దగ్గర అని, చాలా పెద్ద మిత్రులను కూడా పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. మంత్రివర్గంలో ఉన్నవారు కావచ్చు, చాలా కీలకంగా స్థానాల్లో ఉన్నటువంటి అప్పుడు వారు కూడా వీరికి పెద్ద ఎత్తున ఇండైరెక్ట్లో డైరెక్ట్లో వీరికి పెద్ద ఎత్తున సహకరించడం జరిగింది. ఎందుకంటే అధికారులు అనేటి బదిలీ కావడం అనేది సహజంగా జరుగుతుంది. ఎక్కడైనా వాళ్ళు విధులు నిర్వహించుకోవాల్సిందే, ఇక్కడే ఉండాలని కూడా పట్టుబట్టాల్సిన ప్రయత్నాలు కూడా సరే కొంత మేరకు కొంత ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, అంతవరకే ఉంటుంది, అంతే తప్ప. కానీ బదిలీ అయి కూడా మళ్ళీ అక్కడికే తిరిగి పైరవీలు చేసుకొని తన తనదైన శైలిలో అక్కడికే రెండు సార్లు బదిలీ అయినప్పటికీ కూడా రెండు సార్లు అక్కడికే ఉన్న చోటకే మళ్ళీ తిరిగి బాధ్యతలు నిర్వహించింది. కాలం ఎప్పుడు ఒక రకంగా ఉండదు కాబట్టి ఈరోజు ప్రభుత్వం మారిన సందర్భంలో ఆమెను బదిలీ చే బది ఆమె బదిలీ కాక తప్పలేదు. మరొక ప్రముఖమైన వార్త, మండల స్థాయి పదవ తరగతి విద్యార్థులకు క్విజ్ పోటీలు. ఇది జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. అక్కడ రఘు విలేకరి యొక్క వార్తను సేకరించి వార్తలు ప్రచురణ చేయడం జరిగింది. మండల స్థాయి పదవ తరగతి విద్యార్థులకు క్విజ్ పోటీలు అంటే పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఒక మంచి పరిణామం. ఎందుకంటే విద్యార్థులకు కూడా ఈ ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల కూడా వాళ్ళ యొక్క మేధాశక్తి కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది, ఉత్సాహంగా కూడా చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు చేస్తే కూడా విద్యార్థులలో కూడా కొంచెం ఉత్తేజం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చౌటుప్పల్ కోర్టును సందర్శించిన జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి జయరాజ్. చౌటుప్పల్లో జిల్లా కోర్టును న్యాయమూర్తి జయరాజు నిన్న అక్కడ ఈ యొక్క సందర్శించడం జరిగింది. ఈ యొక్క వార్తను చౌటుప్పల మండల యాదాద్రి జిల్లా చౌటుప్పల మండల విలేకరి శ్రీనివాస్ యొక్క వార్తను సేకరించి యొక్క వార్త ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, మాతృశ్రీ డిగ్రీ కళాశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తను సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఆరు గ్యారంటీలతో పాటు సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇది జగిత్యాల జిల్లా రాయికల్ మండల విలేకరి చంద్రశేఖర్ యొక్క వార్తను సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకోవడం జరిగింది. లక్షలాది మంది ఆ లబ్ధిదారులు ఆయా సంక్షేమ కార్యక్రమాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో గ్యారంటీ, ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో రెండు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ బస్సులో మహా ప్రయాణికులకు, మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, అది వారికి ఉచితంగా ఆ సౌకర్యం కల్పించారు. మరొక గ్యారంటీ ఆరోగ్యశ్రీ అనేది పది లక్షలకు కేటాయించడం జరిగింది. అది ఒక గ్యారంటీ అమలు చేస్తూ ఉన్నారు. ఇంకా నాలుగు గ్యారంటీలు పెండింగ్లో ఉన్నాయి. అది వంద రోజులలో అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి కూడా వారు చెప్తా ఉన్నారు. వంద రోజులలో ఆ యొక్క గ్యారంటీలు అమలు చేస్తామని, ఆ దాంట్లో భాగంగానే ఈ యొక్క దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుంది. ప్రజాపాలన కార్యక్రమంలో పేద వర్గాల నుంచి దరఖాస్తులు తీసుకొని దాంట్లో ఎవరు అర్హులు అనర్హులు అని ఒక నివేదికను తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో వారికి సంబంధించినటువంటి వాటికి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఎంత అయితే సరిపోతుందని ఒక లెక్క పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత బడ్జెట్ కేటాయింపులు చేసుకొని కూడా పూర్తి స్థాయిలో వారికి పేద ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ కార్యక్రమాలు అందిస్తామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా పేదవారికి న్యాయం జరగాలి, ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పేదవాళ్ళకే న్యాయం జరగాలి అనేది కూడా, ఎందుకంటే చాలామంది లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇల్లు లేనటువంటి వాళ్ళు కావచ్చు, ఇల్లు కోసం కావచ్చు, పింఛన్ కోసం కావచ్చు, రేషన్ కార్డుల కోసం కావచ్చు, అదేవిధంగా సిలిండరు ఐదు వందలకే ఇస్తామని అదే హామీ కావచ్చు, అదేవిధంగా కరెంటు బిల్లు మాఫీ విషయంలో కావచ్చు, పేదవారికి అనేక రకాల సంక్షేమ కార్యక్రమం, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, నెల నెల ఇస్తామనే స్కీమ్ కావచ్చు, ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాల కోసం పేద ప్రజలు పెద్ద ఎత్తున ఎదురు చూస్తూ ఉన్నారు.